హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. కొత్త రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్. అదేవిధంగా అర్హతలు కూడా కొన్ని చెప్పడం జరిగింది. తెలంగాణలో జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. తెలంగాణ ప్రజలకు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు కొత్తగా పేర్లు చేర్చుకోవడం, పేర్ల మార్పులు వంటి వాటి కూడా ప్రభుత్వం అయితే అనుమతిస్తుంది. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు కావాలనుకునేవారు తప్పకుండా కొన్ని రూల్స్ అయితే పాటించాలని చెప్తున్నారు. ఆధార్ కార్డుతో పాటు మ్యారేజ్ సర్టిఫికెట్, పెళ్ళైన వారు కొత్తగా కార్డులను అప్లై చేసుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు కూడా ఉండాలి. కొత్తగా ఎవరైనా పేర్లు చేర్చుకోవాలంటే వారి ఆధార్ కార్డు లేదా బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇవన్నీ ఒరిజినల్ తీసుకొని మీ సేవా కేంద్రంలో అప్లై అయితే చేసుకోవాలి. రేషన్ కార్డుకి మీరు అర్హతలు అనుకుంటే జారీ చేయనున్నారు. అయితే ప్రజలు ఆదాయం బట్టి ఈ రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు రూరల్లో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల సంబంధించి అర్బన్ ఏరియాలో అయితే రెండు లక్షల ఆదాయం కంటే తక్కువగా ఉన్నటువంటి వారు భూమి మూడు పాయింట్ ఐదు మాగాని ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉంటేనే కార్డులు జారీ చేసేవారు. మరి ఈసారి ఏమైనా మార్పులు చేస్తారో లేదో చూడాలి. తెలంగాణలో మొత్తం మూడు మూడు రకాల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఒకటి అంత్యోదయ ఆహార భద్రత కార్డు, ఆహార భద్రత కార్డు, అంత్యోదయ అన్న యోజన కార్డులు అనేవి ఉన్నాయి. అయితే మొదటి రకంలో ఆరు కిలోల బియ్యం, రెండో రకంలో కార్డుకు వచ్చేసి పది కిలోల బియ్యం, మూడో రకం కార్డుకు వచ్చేసి ముప్పై ఐదు కిలోల బియ్యం అయితే ఇస్తున్నారు. ఈ విధంగా రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. కాబట్టి దీనికి సంబంధించి అప్లై చేసుకునే వారికి జనవరి ట్వంటీ సిక్స్ అంటే ఇరవై ఆరో తేదీన మనం రేషన్ కార్డులకైతే అప్లై చేసుకోవడానికి వీలైతే ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి వేచి చూడాలి. దీనికి సంబంధించిన అప్డేట్స్ మరో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్.